ఎండాకాలం మండే ఎండల నుండి ఉపశమనం పొందడంతో పాటు దాహార్తిని తీర్చుకోవడం కోసం ఎన్నో రకాల శీతల పానీయాలపై ఆధారపడతాం. అయితే సహజ సిద్ధంగా లభించే పండ్ల రసాలు కూడా మండే ఎండల్లో దాహార్తిని తీర్చడమే కాకుండా ఒక పక్క ఉపశమనం కల్పిస్తూనే మరోపక్క ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంటాయి. సాధారణంగా ఎండాకాలం వచ్చిందంటే దాహార్తి తీర్చుకునేందుకు అందరూ కూల్ డ్రింక్స్ వైపు మొగ్గు చూపుతారు. మరికొందరు కొబ్బరి బొండాల వైపు చూస్తారు. అదే సమయంలో చెరుకు రసం కూడా మండు టెండల్లో ప్రజల దాహార్తిని తీరుస్తుంది. అందుకే వేసవికాలం వచ్చిందంటే చాలు ఎక్కడ పడితే అక్కడ చెరుకు రసం దుకాణాలు వెలుస్తాయి. సీజనల్గా ఈ చెరుకు రసం దుకాణాలు కొందరికి ఉపాధిని కూడా కల్పిస్తున్నాయి. ఇప్పుడు ఏడాది పొడవునా కూడా పట్టణాలు, నగరాల్లో చెరుకు రసం దుకాణాలు అందుబాటులో ఉంటున్నాయి. ముఖ్యంగా వేసవి కాలంలో మాత్రం బయట ప్రాంతాల నుండి చెరుకు గడలను కొనుగోలు చేసుకుని తీసుకువచ్చి రసం తీసి విక్రయిస్తూ కొందరు ఉపాధిని పొందుతున్నారు. ఇటీవల కాలంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ పలు చోట్ల రైతులు చెరుకును పండిస్తున్నారు. చెరుకును అలాగే విక్రయించకుండా పొలం దగ్గరే మిషన్ను ఏర్పాటు చేసి చెరుకుల నుండి రసం తీసి విక్రయిస్తున్నారు. తద్వారా మంచి ఆదాయం కూడా పొందుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి, ఉట్నూరు మండలాలతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కెరమెరి మండలంలో కొందరు చెరుకు రైతులు ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న వారి పంట పొలంలో చెరుకును సాగు చేసి అక్కడే రసం తీసే మిషన్ కూడా ఏర్పాటు చేసి దారి వెంట వచ్చిపోయే వారికి చెరుకు రసం విక్రయిస్తున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండల కేంద్రానికి కొద్ది దూరంలో రహదారికి ఆనుకుని చెట్టు కింద రఫీక్ అనే రైతు ఏర్పాటు చేసిన చెరుకు రసం దుకాణం బాగా నడుస్తోంది. గత 4 సంవత్సరాలుగా ఈ వ్యాపారం సాగిస్తూ ఉపాధిని పొందుతున్నాడు. రోడ్డు పక్కనే ఉన్న తన పొలంలో పండించిన చెరుకును తెచ్చి అప్పటికప్పుడు తాజాగా రసం తీసి విక్రయిస్తున్నాడు. అందులో అల్లం, నిమ్మకాయ కూడా కలుపుతుండటంతో రుచికరంగా కూడా ఉంటుంది. దీంతో ఆ దారి వెంట వెళ్లే ప్రయాణికులు అక్కడ కాసేపు ఆగి అతడి వద్ద చెరుకు రసం తాగి మరీ వెళుతున్నారు. ఎండలు ముదురుతున్న
ये धूप का सीजन है। ये चेरकू रसम बॉडी के लिए, सेहत के लिए अच्छा रहता है। बगैर केमिकल है, नेचुरल है, प्योर। इसको अपने खेत में से उगाते हैं यहाँ पे। एक साल की फसल है ये, एक साल लगता है इसको। 1000-1200 रुपये हो जाता है।